గోదావరిఖని కార్యాలయంలో Trade Union Centre of India TUCI Peddapalli జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశానికి టీయూసీఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు తోకల రమేష్ హాజరై మాట్లాడుతూ, మోదీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్న హక్కులపై దాడిని కొనసాగిస్తుంది. 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి నిర్బంధంగా అమలుకు పూనుకుంటుంది. కార్పొరేట్ శక్తులకు అనుగుణంగా కార్మిక చట్టాలను రూపొందించి కార్మిక వర్గాన్ని బానిసలుగా తయారు చేసేందుకు కుటిల ప్రయత్నాలను కొనసాగిస్తుంది. ఈ విధానాలను కార్మిక వర్గం ప్రకటించకపోతే పెను ప్రమాదం తప్పదు. కార్మిక వర్గం ఐక్యంగా లేబర్ చట్టాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎన్టీపీసీ యాజమాన్యం దొడ్డిదారిన నూతన కార్మిక చట్టాలను అమలు చేసేందుకే తెగ ఉత్సాహాన్ని చూపుతుంది. కార్మికుల పని వేళలను మార్చాలని కాంట్రాక్టర్లకు నోటీసులు ఇచ్చింది. ఈ సమావేశంలో Trade Union Centre of India TUC Peddapalli జిల్లా నాయకులు ఆడెపు శంక, గూడూరి వైకుంఠం, గొల్లపల్లి చంద్రయ్య, మారుతి రాములు, కలవల రాయమల్లు పాల్గొన్నారు.
దేశంలో మోడీ ప్రభుత్వం క్రమక్రమంగా నూతన లేబర్ చట్టాలను తీసుకువచ్చేటువంటి ప్రయత్నాలను మొదలుపెట్టింది. దాంట్లో భాగంగానే ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికుల పని వేళలు మార్చాలని 12 గంటల పని విధానాన్ని అమలు చేసే దిశగా కాంట్రాక్టర్లకు నోటీసులు ఇవ్వడం అనేది అమానుషమైనటువంటి చర్య. ఎన్టీపీసీ కార్మిక వర్గం అనేక సమ్మెలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులను కాలరాసేందుకు నూతన లేబర్ చట్టాల అమలు పేరిట ఎన్టీపీసీ యాజమాన్యం కానీ అదేవిధంగా ఈ యొక్క పాలక ప్రభుత్వాలు కానీ కార్మిక వర్గంపై దాడికి కూడుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ నెల 21వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి గ్రామ సభల్లో ప్రభుత్వ పథకాల అమలు పేరిట జరిపేటువంటి గ్రామ సభల్లో సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది అసంఘటిత రంగ కార్మికులకు ప్రభుత్వ పథకాలు వర్తింపజేయాలనేసి వారి సంక్షేమ పథకాల అమలుకు తగిన చర్యలు తీసుకోవాలనేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నూతన లేబర్ చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలనేసి ఈ కాంట్రాక్టర్లకు ఎన్టీపీసీ యాజమాన్యం ఇచ్చినటువంటి నోటీసులను తక్షణమే ఉపసంహరించుకోవాలనేసి మేము ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియాగా టీయూసీఐ డిమాండ్ చేస్తూ ఉన్నది.